పదవ తరగతి నూతన వాచకంలోని ఎనిమిదవ పాఠము జీవని. ఈ పాఠ్యాంశాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. జీవని ఈ పాఠాన్ని రచించిన వారు డాక్టర్ వి చంద్రశేఖరరావు. ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి. అది రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం టోక్యో పారా ఒలింపిక్ యాభై మీటర్ల షూటింగ్ క్రీడా పోటీ ఫైనల్ జరుగుతుంది. జనంతో కిక్కిరిసిన స్టేడియంలోనికి చక్రాల కుర్చీపై ఓ మహిళ తోణెక్కని ఆత్మస్థైర్యంతో ప్రవేశించింది. ఆ పోటీలో కాంస్య పతకాన్ని కైవసం చేసుకుంది. అప్పటికే పది మీటర్ల ఎయిర్ రైఫిల్లో బంగారు పతకాన్ని సాధించింది. ఆ మహిళే అవనీ లేఖరా. ఒకే పారా ఒలింపిక్స్లో రెండు పతకాలను భారతదేశానికి అందించిన ఏకైక మహిళ ఆమె. తన పదకొండు సంవత్సరాల వయస్సులో జరిగిన కారు ప్రమాదంలో రెండు కాళ్ళు కోల్పోయి అంగవైకల్యం పొందినా అధైర్యపడలేదు. తన చదువును కొనసాగిస్తూనే తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తనకిష్టమైన షూటింగ్ అకాడమీలో చేరి శిక్షణ పొందింది. షూటింగ్ విభాగంలో మన దేశానికి స్వర్ణ పతకం అందించిన అభినవ్ బింద్రాను ఆదర్శంగా తీసుకుంది. అదే విభాగంలో రాణించి రెండు వేల ఇరవై ఒకటిలో రాజీవ్ ఖేల్ రత్న అవార్డును, రెండు వేల ఇరవై రెండులో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డును అందుకొని ఎందరికో ఆదర్శంగా నిలిచింది. జీవితంలో ఏదైనా సాధించడానికి సంకల్ప బలం ఉండాలే కానీ శారీరక వైకల్యం ఎంత మాత్రము అడ్డు కాదని నిరూపించింది. ఇది ఒక పత్రిక నుంచి సేకరించినటువంటి వార్త. దీనికి సంబంధించి మూడు ప్రశ్నలు ఇచ్చారు చూడండి. అవని లేఖరా ఘనత ఏమిటి అని ఇచ్చారు. ఏమిటి చెప్పండి విద్యార్థులు? ఆమె అంగవైకల్యం పొందినప్పటికీ కూడా భారతదేశానికి పారా ఒలింపిక్స్లో రెండు పతకాలను భారతదేశానికి అందించింది, ఆత్మవిశ్వాసాన్ని నిరూపించుకుంది. అవని లేఖరా ఎవరిని ఆదర్శంగా తీసుకుంది? షూటింగ్ విభాగంలో మన దేశానికి స్వర్ణ పతకం అందించినటువంటి అభినవ్ బింద్రాను ఆదర్శంగా తీసుకుంది. పై పేరా నుంచి మీరేం గ్రహించారు చెప్పండి విద్యార్థులు, మీరేం గ్రహించారు? పై పేరా నుంచి మనము ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఏ విజయాన్నైనా సాధించగలమని తెలుసుకున్నాము.
ఇక్కడ అలాగే అంగవైకల్యం అనేది విజయానికి అడ్డం కాదని కూడా తెలుసుకున్నాము. ఇక పాఠం యొక్క ఉద్దేశం చూద్దాము. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పట్ల సహానుభూతితో ఉండాలని, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపి వారికి అండగా నిలవాలని, వారి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని తెలియచేయడమే ఈ పాఠం ఉద్దేశం. రచయిత పరిచయం తీసుకున్నట్లయితే వర్ధమాన కథా రచయితల్లో డాక్టర్ వి చంద్రశేఖరరావు ఒకరు. మహాలక్ష్మి, దేవసహాయం గారులు వీరి తల్లిదండ్రులు. వీరు ప్రకాశం జిల్లాలో జన్మించారు. జీవని, మాయాలాంతరు, ద్రోహవృక్షము, లెనిన్ ప్లేస్ మొదలైన కథా సంపుటాలు, నల్ల మిరియం చెట్టు, ఐదు హంసలు, ఆకుపచ్చని దేశం నవలలు రాశారు. జీవని కథ నాటకంగా రూపొంది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆకాశవాణిలో ప్రసారమై జాతీయ స్థాయిలో ఉత్తమ నాటకంగా బహుమతి పొందింది. వీరు కథాశిల్పంలో నూతన వరవడి సృష్టించారు. ఈ పాఠము వీరి జీవని కథల సంపుటి నుంచి గ్రహించబడింది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే కథ కథ కథానిక అనేవి నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నాము. కథ సాహిత్య ప్రక్రియ. వ్యక్తి జీవితంలోని ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని లక్ష్యము. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవిక చిత్రణ ఇందులో ముఖ్యాంశాలుగా కనిపిస్తాయి. ఇక ఈ పాఠానికి సంబంధించినటువంటి అంశాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాము. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు పంచండి. Thank you for watching.